హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫ్లోరల్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. ఫ్లోరల్ డిజైన్స్ మొత్తం ఇప్పుడు చూపించబోయే సెవెంటీ పీసెస్ కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్స్, ప్యూర్ జార్జెట్ అండి. ఓకేనా? త్రీ మీటర్స్ ఫుల్ అండి, అంటే టూ పాయింట్ నైన్ నుంచి త్రీ పాయింట్ వన్ వరకు అయితే ఉంటుందండి. ఓకేనా? ఒకటి శాంపిల్ చూపిస్తున్నాను, అన్నీ అయితే ఓపెన్ చేయనండి, ఎందుకంటే సేమ్ వస్తుంది కాబట్టి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. త్రీ ఫుల్ అండి. ఓకేనా? ఎక్సలెంట్గా గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ డార్క్. ఈ బండిల్ మొత్తం మనకి ఇలా ఫ్లోరల్ టైప్ వచ్చింది. త్రీ ఫుల్ అండి, ఒక టెన్ ఫిఫ్టీన్ అయినా తగ్గొచ్చు. ఓకేనా? ఏదన్నా చిన్న మిస్ప్రింట్ లైన్ అనేది వచ్చింది రాదు. ఒకవేళ ఏదైనా బోర్డర్స్లో అలా వచ్చినా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. త్రీ ఫుల్ మినిమం అయితే టూ తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. టూ పైన మీరు ఎన్ని తీసుకున్నా కానీ. ఓకేనా? ఓన్లీ నైంటీ రూపీస్ అండి, ఓన్లీ నైంటీ రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కావాల్సినప్పుడల్లా రావండి, ఉన్నప్పుడే తీసేసుకోండి. ఓకేనా? ఎంత బాగుంది క్లాత్ వైజ్ మాత్రం మీరు ఆలోచించే పనే లేదు. చూడండి ఎంత బాగుందో. ఒక టెన్ ఫిఫ్టీన్ ఎంఎం తగ్గిన, ఏదైనా వన్ ఆర్ టూ పీసెస్ తగ్గినా, అందుకే ముందే చెప్తున్నాను. కొన్ని త్రీ అండ్ హాఫ్ అయినా రావచ్చండి. అసలు కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఏవైతే డిజైన్స్ అవన్నీ బాగున్నాయి, అవి ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా అడుగుతారు. మినిమం టూ అయితే తీసుకోవాలండి. ఈచ్ వన్ వచ్చేసి నైంటీ రూపీస్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మీరు మినిమం త్రీ తీసుకుంటే మీకు షిప్పింగ్కి కూడా యూజ్ అవుతుంది, అంటే షిప్పింగ్ వేస్ట్ పోకుండా ఉంటుంది. ఓకేనా? త్రీ పీసెస్ వరకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే సరిపోతుంది. ఓకేనా? అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయండి.
మనకి జారా క్లాత్ ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తుందండి. అలానే శారీస్ కావాలి మంచి రీజనబుల్ ప్రైస్లో అనుకున్న వాళ్ళు నిన్నటి వీడియో అయితే చూడండి. నేను ఈవినింగ్ సిక్స్కి అయితే వీడియో అప్లోడ్ చేశానండి. ఓకేనా? ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంది. ఇది కొద్దిగా మనకి క్రష్ టైప్ వచ్చిందండి క్లాత్ ఒకటి. ఇది క్రష్ టైప్ వచ్చింది క్లాత్ మాత్రం. ఫ్లోరల్ డిజైన్స్ కావాలి, బోర్డర్స్ వద్దు అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడో నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎప్పటి నుంచో ఆర్డర్ పెడుతున్నా రావట్లేదు. ఫస్ట్ టైం వచ్చినాయండి. నైంటీ రూపీస్ అండి, మినిమం టూ తీసుకోవాలి. ఓకేనా? సెవెంటీ పీసెస్ కూడా ఫ్లోరలే వచ్చినాయి. వీడియో కరెక్ట్గా విన్న తర్వాతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? వీడియో వినకుండా ఎవరు బుక్ చేసుకోవద్దు. అసలు డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది బ్లాక్ అండి, ఇది బ్లూ కలర్, ఇది బ్లాక్. ఓకేనా? Only ninety rupees, nine zero. Black, white, black. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
Only ninety rupees, minimum two తీసుకోవాలండి. ఓకేనా? మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ. టూ కన్నా మీ ఇష్టం, ఇంకెన్ని తీసుకున్నా. ఓకేనా? Thank you అండి, thank you for watching. Screen మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. నో కాల్స్ అండి, only post available. Hyderabad local వాళ్ళకి వచ్చేసి two working days, non local వాళ్ళకి వచ్చేసి five to six working days అండి. డిటీడీసీ అయితే అవైలబుల్ లేదండి. ఓకేనా? Only online payment, cash on delivery లేదు. Thank you అండి. డైలీ ఇక్కడ నుంచి మార్నింగ్ సెవెన్కి ఉంటాయండి. ఏ స్టాక్ వస్తే ఆ స్టాక్ ఆ రోజు డైలీ పెట్టేస్తాను, మిస్ అవ్వద్దండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.